నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పరిధిలో గల రాజీవ్ రహదారిలోని బస్టాప్ను ఆనుకుని వెళ్ళు S R S P D ninety four nine R canal భూమిని మరియు డీపీలను రైతుల వ్యవసాయ పొలాలకు సాగునీరు వెళ్ళు పిల్ల కాలువలో పైపులు వేసి, మట్టి పోసి, మూసివేసి, కంచెను వేసి కబ్జాలు చేస్తూ ఆక్రమణలను చేస్తూ అక్రమంగా ఎస్ఆర్ఎస్పికి చెందిన భూములలో పక్కన గల సర్వే నెంబర్లు నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు లకు చెందిన కొందరు బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు జీపీ పరిధికి మించి పలు భవన నిర్మాణ అనుమతులు పొందకుండానే పనులు చేస్తూ నలు వైపులలో ఏ వైపునకు కూడా రోడ్డును వదిలిపెట్టి చూపకుండా అక్రమ విల్లాలను సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తూ క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారని, వారిపై తగు చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే అట్టి అక్రమ నిర్మాణ పనులను నిలుపుదల చేయించి, ప్రభుత్వ భూ ఆక్రమణలను వెంటనే తొలగించి, బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయించి, ప్రభుత్వ కెనాల్ భూములకు హద్దులు పెట్టించి ప్రజా ప్రయోజనాల దృష్ట్యా బొమ్మకల్ గ్రామ ప్రజలకు న్యాయం చేయగలరని కోరుతూ కరీంనగర్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన RTI కార్యకర్త దొమ్మటి బాబు.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ నీటిపారుదల శాఖకు చెందిన D ninety four S R S P nine R కెనాల్ను మరియు డిపిలకు వ్యవసాయ పొలాలకు వెళ్ళు పిల్ల కాలువలను సైతం ఆక్రమిస్తూ కొందరు అక్రమ విల్లాల యాజమాన్యులు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు బొమ్మకల్ గ్రామంలోని ఇరిగేషన్ శాఖకు చెందిన భూములను కబ్జా చేస్తూ యథేచ్ఛగా అక్రమ గృహ నిర్మాణాలను, విల్లాలను నిర్మించినారు. మరియు ఇట్టి అక్రమ గృహ నిర్మాణాలపై, విల్లాలపై నేను గత రెండు సంవత్సరాలుగా పంచాయతీరాజ్ మరియు రెవెన్యూ, సుడా, డిపిఓ మరియు ఇరిగేషన్ శాఖ అధికారులకు ఫిర్యాదులు చేస్తూ వస్తున్నాను. ఇటు విషయంపై ఈ నెల మూడు తారీఖున, ఏప్రిల్ మూడు తారీఖున ఇరిగేషన్ శాఖ ఏఈ గారైన నవీన్ గారు మోకాపై వచ్చి ఒక బిల్డింగు నాలుగున్నర ఫీట్లు, మరొక బిల్డింగు ఎనిమిదిన్నర ఫీట్లు ఎన్క్రోచ్మెంట్ అయినట్టు మార్కింగ్లు చేసి వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ నేటికి పదిహేను రోజులు దాదాపు గడి గడిచినను కూడా సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు ఎలాంటి నోటీసులు కానీ, సంబంధిత కాంట్రాక్టర్కు మెమోలు కానీ జారీ చేయకుండా నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. కావున ఇటు విషయంపై జిల్లా కలెక్టర్ గారు మరియు ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ శాఖ పి నాగభూషణ్ గారు వెంటనే స్పందించి సంబంధిత అక్రమ విల్లాల బిల్డర్లను తమ ఇరిగేషన్ శాఖ పరిధిలోని ఎస్ఆర్ఎస్పి కెనాల్ డి నైంటీ ఫోర్లోని అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించి బాధ్యులపై చట్టపరమైన క్రిమినల్ కేసులు నమోదు చేయించి మన బొమ్మకల్ గ్రామ S R S P D ninety four canal భూములను మరియు డిపి పిల్లకాలువ భూములను వెళ్ళే రహదారి విషయాలపై బొమ్మకల్ గ్రామ రైతులకు ఇటు విషయంపై చాలా ఆ, అన్యాయం జరిగింది. కావున వెంటనే స్పందించి బొమ్మకల్ ఎస్ఆర్ఎస్పి మరియు డి నైంటీ ఫోర్ కెనాల్ భూములను కాపాడవలసిందిగా బొమ్మకల్ గ్రామస్తులమైన మేము ఇటు సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాము. నా పేరు దొమ్మటి బాబు, సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్త, బొమ్మకల్, కరీంనగర్ రూరల్ మండలం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.